ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాగ్దానము, నా రక్షణ అతనికి చూపించెదను. తొంభై ఒకటో కీర్తన పదహారవ వచనము. అవును ప్రియులారా, దేవుని యొక్క రక్షణ మహా గొప్పది. మన దేవునికి ఉన్నటువంటి మరొక పేరు రక్షకుడు. లూకా సువార్తలో మనం గమనించినట్లయితే ప్రజలందరికీ కలగబో మహా శుభవర్తమానము అని చెప్పి రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అనే మాటలను లూకా సువార్తలో మనం చూడొచ్చు ప్రియులారా. కాబట్టి రక్షకుడు అనగా రక్షించేటువంటి వాడు. దేని నుంచి రక్షించేటువంటి వాడు అని కనుక ఆలోచన చేస్తే ఈ లోక సంబంధమైనటువంటి శరీరపరంగా రక్షించేటువంటి వాడుగా కనపడుతున్నాడు. అలాగే ఆత్మ సంబంధమైనటువంటి రక్షకుడుగా కూడా ప్రభు మనకు కనపడుతున్నాడు ప్రియులారా. ఇక్కడ అంటున్నటువంటి మాట, నా రక్షణ అతనికి చూపించేదను. అవును, ఆత్మ సంబంధమైనటువంటి రక్షణ గురించి ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నారు. ఎవరు ఆత్మ సంబంధమైనటువంటి రక్షణ పొందుకుంటారు? అసలు ఆత్మ సంబంధమైనటువంటి రక్షణ అంటే ఏంటి అని కనుక మనం ఆలోచన చేస్తే ప్రతి మానవుడు కూడా దేవుని యొక్క పోలికలో, దేవుని యొక్క స్వరూపంలో, దేవుని యొక్క పరిశుద్ధత కలిగినటువంటి వాడుగా దేవుడు మానవుని నిర్మించాడు పిల్లలు. కానీ మానవుడు తన యొక్క సొంత ఆలోచన చొప్పున, తన యొక్క స్వనీతి క్రియల చొప్పున దేవుడి నుంచి దూరమైపోయి తనకిష్టమైనటువంటి జీవితము జీవిస్తూ దేవుడు ఏర్పాటు చేసినటువంటి పరిశుద్ధమైనటువంటి మార్గం నుంచి తొలగిపోయి తనకిష్టమైనటువంటి మార్గంలో నడుస్తున్నాడు పిల్లలు. ఈ మార్గము ఎక్కడికి దారితీస్తుందంటే మరణానికి దారితీస్తుంది, నాశనానికి దారితీస్తుంది అని సామెతల గ్రంథంలో మనం చూడొచ్చు పిల్లలు. ఒకని మార్గము వానికి సరైన రీతిగా కనపడుతుంది, కానీ తుదకు అది మరణానికి దారితీస్తుంది అనేటువంటి మాటలు మనం చూడొచ్చు అక్కడ. కాబట్టి ఇటగా మరణమైనటువంటి మార్గంలో నడుస్తున్నటువంటి మానవుణ్ణి ఆ మరణం నుంచి తప్పించి నిత్యమైనటువంటి రాజ్యంలో నిత్య జీవితము అతనికి ఉండాలనే ఆలోచనతో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు పిల్లలు. ఆ మార్గము ఏ మార్గం అంటే సాతాను యొక్క మార్గం. సాతాను యొక్క మార్గము మనుషులను నరకానికి తీసుకువెళ్తుంది. సాతాను యొక్క మార్గము మనుషులను నిత్యమైనటువంటి వేదన కలిగినటువంటి స్థితిలోకి తీసుకెళ్తుంది. నిత్యమైనటువంటి మరణము కలిగినటువంటి స్థితిలోకి సాతాను మార్గము తీసుకెళ్తుంది పిల్లలు. కాబట్టి దేవుని మార్గాన్ని విడిచి సాతాను మార్గంలో నడుస్తున్న ప్రతి ఒక్కరిని కూడా రక్షించి తిరిగి తనతో నిత్యమైనటువంటి శాంతి సమాధానం కలిగినటువంటి రాజ్యంలో ఉండాలి అనేది దేవుని యొక్క ఆలోచన పిల్లలు. సాతాను యొక్క మార్గము నరకానికి తీసుకువెళ్తే దేవుని యొక్క మార్గము పరలోకానికి తీసుకువెళ్తుంది. కాబట్టి నరకానికి వెళ్ళేటువంటి మానవుణ్ణి పరలోకానికి తీసుకువెళ్ళాలనే ఆలోచనతో యేసు క్రీస్తు ప్రభువారు సమస్త మానవాళి చేసినటువంటి పాపముల నిమిత్తమై ఆయన తను తాను తగ్గించుకుని లోకానికి వచ్చి తన రక్తాన్ని చిందించి సమస్త మానవాళి యొక్క పాపాన్ని తీసివేశాడు. పాపము లేనటువంటి వాడు పరిశుద్ధుడు అవుతాడు. పరిశుద్ధుడైనటువంటి వాడు దేవుని యొక్క రాజ్యంలో నివసించగలుగుతాడు. కాబట్టి ఆ యొక్క నరకము నుంచి రక్షించి పరలోకమునికి తీసుకువెళ్ళేటువంటి వాడుగా ప్రభు ఇక్కడ కనపడుతూ అంటున్నటువంటి మాట, నా రక్షణ, నేను ఇచ్చేటువంటి ఆ గొప్ప రక్షణ, నేను ఇచ్చేటువంటి శాంతి సమాధానము, నేను ఇచ్చేటువంటి ఆ నిత్యమైనటువంటి సంతోషము నేను అతనికి చూపిస్తా అంటున్నాడు.
కాబట్టి ఆ రక్షణను మనం పొందుకోవాలి అంటే ఏం చేయాలంటే ఆయనను ప్రేమించాలి ప్రియులారా. ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం మన జీవితాలను సరిచేసుకోవాలి. ఏ మార్గం అయితే మనము తప్పిపోయామో, ఏ మార్గంలో నుంచి అయితే తొలగిపోయి సాతాను చూపించేటువంటి నేత్రాశలను శరీరాశలను నెరవేర్చుకుంటూ నిత్యమైనటువంటి నరకానికి వెళ్తున్నామో, ఇదే సంతోషం అనుకొని ఆ మార్గం నుంచి తప్పించాలనేటువంటి ఆలోచనతోనే, ఆ మార్గంలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని కూడా నీలోంచి తీసివేయాలనేటువంటి ఆలోచనతోనే ప్రభు ఈ లోకానికి వచ్చాడు, తన రక్తాన్ని చిందించాడు. కాబట్టి ఎవరైతే ఆ రక్తమునందు విశ్వాసం ఉంచుతారో, ఆ రక్తము నన్ను శుద్ధిపరుస్తుంది, ఆ రక్తము నా పాప మార్గాన్ని తీసివేస్తుంది, ఆ రక్తమే నన్ను నిత్య జీవాన్ని తీసుకెళ్తుందని నమ్ముతారో వారందరికీ కూడా దేవుడు తన యొక్క రక్షణను ఉచితముగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రక్షణ అనేది డబ్బులు పెట్టుకునేది కాదు, మన యొక్క ఆస్తిపాస్తులను ఇచ్చుకునేది కాదు, కానీ ఉచితంగా ప్రభువే మనందరికీ ఈ రక్షణను అనుగ్రహించాడు. కాబట్టి మనం చేయవలసినటువంటి పని ఒకటే, ఆయన రక్షకుడుగా మనం విశ్వసించి నన్ను శుద్ధి చేస్తాడనేటువంటి నమ్మకము కలిగి ఆయన సన్నిధికి చేరినప్పుడు ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన యొక్క సమస్త పాపములను కూడా శుద్ధి చేసి పరిశుద్ధపరిచేటువంటి దేవుడిగా ఆయన ఉంటున్నాడు పిల్లలు. మన పాపములో ఎటువంటి స్థితిలో ఉన్నా, మన యొక్క జీవితం ఎటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నా, అనగా వ్యభిచారం చేత, మోసం చేత, అసూయ చేత, ద్వేషాల చేత, నరహత్యల చేత నిండి ఉన్నప్పటికీ కూడా ఆయన సన్నిధికి చేరి మన యొక్క అతిక్రమాలను ఒప్పుకుంటే, విడిచిపెడితే ఆయన కనికరించేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఆయన కనికరించడం మాత్రమే కాదు కానీ ఆ గొప్ప రక్షణ అనగా ఆయనతో పాటు కూర్చునేటువంటి రక్షణ పరలోకంలో, ఆయనతో పాటు తన యొక్క ప్రజలను పరిపాలించేటువంటి రక్షణ, ఇదంతా కూడా ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు పిల్లలారా. కాబట్టి మన జీవితాలు ఎలాగున్నాయో, దేవుని మార్గంలో ఉన్నాయా లేదంటే సాతాను యొక్క మార్గంలో ఉన్నాయా పరిశీలన చేసుకోవాలి. దేవుని మార్గం అయితే పరలోకానికి అనగా నిత్య సంతోషానికి, అదే నర సాతాను యొక్క మార్గం అయితే నిత్యమైనటువంటి వేదన కలిగినటువంటి ప్రదేశానికి తీసుకువెళ్తాయి. ఏ మార్గంలో ఉన్నామో మనల్ని మనం పరిశీలన చేసుకొని దేవునికి ఆయాసకరమైనవి, దేవునికి అయిష్టమైనవి మన జీవితాల్లో కనుక ఉన్నట్లయితే ప్రభు సన్నిధిలో పెట్టి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కనికరాన్ని పొందినట్లయితే తప్పనిసరిగా నీకు నాకు కూడా ఆయన తన యొక్క రక్షణను రుచి చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు పిల్లలారా. ఇప్పటి వరకు పాపముల చేత రక్షణ లేనటువంటి స్థితిలో నిత్యమైనటువంటి నరకానికి వెళ్ళేటువంటి సాతానుని రుచి చూసాము. అలాగే దాన్ని విడిచిపెడితే దేవుడు తన రక్షణ సంతోషకరాన్ని మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఇదన వాగ్దానం ద్వారా ప్రభు మనందరికీ ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నా రక్షణ నీకు చూపిస్తాను. ఎప్పుడు అంటే నీవు పాప మార్గాన్ని విడిచిపెట్టి నా మార్గంలోనికి వచ్చినప్పుడు. కాబట్టి మనము సాతాను మార్గాన్ని విడిచిపెడదాం, ప్రభు మార్గాన్ని ఎన్నుకుందాం. తద్వారా ఆయన ఇచ్చేటువంటి రక్షణ అనేటువంటి సంతోషాన్ని, నిత్య జీవాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి గొప్ప మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. ఇప్పటివరకు మా జీవితము ఈ లోకమే అనుకుని నాయన సాతాను మార్గంలో, పాప మార్గంలో నడిచాను నాయన. ఇదిగో నాయన, ఈ వాక్య ధ్యానము ద్వారా ప్రభా నిత్యమైనటువంటి సంతోషం అనేది సాతాను మార్గంలో ఉండదు, ఇది తాత్కాలికమే అని గమనించి నాయన మీ సన్నిధికి వచ్చి శాశ్వతమైనటువంటి సంతోషం, ఆనందం పొందుకునే భాగ్యాన్ని మీ రక్షణ ద్వారా పొందుకునే భాగ్యం దయచేయమని యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless.